ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. కీర్తన గ్రంథము 117వ కీర్తన 1, 2 వచనాల్లో ఇలాగున రాయబడి ఉన్నది. అదేమని అంటే, యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. కాబట్టి అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనులారా యెహోవాను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి. ఆమేన్. వాక్యంలో మనము గమనించినది ఏమంటే, దేవుని యొక్క కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది. కాబట్టి దేవుణ్ణి మనము స్తుతించాలి, యెహోవాను స్తుతించాలి అని, సమస్త జనులు యెహోవాని స్తుతించాలి అని ఇందులో రాయబడి ఉన్నది. కాబట్టి దేవుణ్ణి మనము ఎల్లప్పుడూ స్తుతించి, ఆరాధించి, పూజించి ఘనపరుద్దాం. అలా ఉండడానికి దేవుని కృప, దేవుని యొక్క మహా దయ మన యందు ఉండునుగాక. ఆమేన్.